శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము ఇరవై ఎనిమిదవ శ్లోకము. నిశ్వాసేనాధర కిసలయ క్లేశినా విక్షిపంతీం శుద్ధస్నానాత్ పరుషమలకం నూనమాగండలంబం మత్సంభోగః కథముపనయేత్ స్వప్నజోపీతి నిద్రాం ఆకాంక్షంతీం నయన సలిలోత్పీడరుద్ధావకాశాం. తాత్పర్యము: సాధారణ స్నానంతో బిరుసెక్కి చెంపలపై వ్రేలాడే ముంగురుల్ని చిగురు మోవిని బాధించే నిట్టూర్పులతో తొలగిస్తూ కనీసం కలలోనైనా నా కలయిక ఎలా సిద్ధిస్తుందా అని కన్నీళ్లు అడ్డగిస్తున్న నిద్రను కోరుకుంటున్న ఆమెను చూడుము. వ్యాఖ్య: యక్షుడు తన వద్ద ఉన్నప్పుడు ఆతని భార్య నిత్యము పరిమళ ద్రవ్యమిశ్రితమైన జలాలతో అభ్యంగన స్నానము చేసేది, వివిధ పరిమళభరిత తైలాలను వాడేది. కనుక ఆమె శిరోజాలు సువాసనలను వెదజల్లుతూ సున్నితంగా ఉండేవి. ఆతని ఎడబాటు వలన సాధారణ స్నానాలతో సంస్కారహీనమైన శిరోజాలు బిరుసెక్కి చెంపలదాకా వ్రేలాడుతున్నాయి. వేడి నిట్టూర్పు ఆమె అధరోష్ఠాన్ని బంధిస్తూ అలకలను తొలగిస్తోంది. యక్షునితో సమాగమం కనీసం స్వప్నంలోనైనా కలిగితే బాగుండునని భావిస్తూ ఉంటే వియోగ వ్యథాజనిత దుఃఖోద్భూత నయన సలిలము ఆ నిద్రను కూడా దూరం చేస్తోందట. ఆహో కాళిదాసు భావనా పటిమ! అశ్రు విసర్జనను ప్రస్తావించడం వలన లజ్జాత్యాగము అనే మన్మథావస్థ ధ్వనితమైనది. అలంకారము లుప్తోపమ. మేఘదూతము ఉత్తరమేఘము ఇరవై ఎనిమిదవ శ్లోకము. స్వస్తి.